హలో అందరికీ, ఎర్లీ మార్నింగ్ లేచామంటే చకచకా పనులన్నీ అయిపోతాయి అనమాట. ఈ రోజు అయితే ఎర్లీ మార్నింగ్ వర్క్ అంతా అయిపోయింది, క్లీనింగ్ అదంతా కూడా. ఇంకా వంటకైతే ప్రిపేర్ చేస్తూ ఉన్నా. ఈ వీడియో అయితే మార్నింగ్ వర్క్ అంతా అయిపోయిన తర్వాత మా బాబుని స్కూల్కి కూడా వదిలేసి వచ్చిన తర్వాత తీస్తున్న వీడియో. నేను ఈరోజు దొండకాయ పచ్చడి అలాగే ఆకు తాలింపు చేద్దాం అనుకుంటున్నా. కాకపోతే ఆకు తాలింపు కొంతమంది ఆకుని ఒలిచి ఉడకబెట్టి చేస్తారు కదా, నేనైతే అలా చేయను. ఈ విధంగా కట్ చేస్తాను అనమాట. ఫస్ట్ కట్టనైతే ఇట్లా ఓపెన్ చేసి లోపల ఏమైనా గడ్డి అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ తీసేసి నీట్గా ఒక నాలుగైదు సార్లు వాష్ చేస్తా. వాష్ చేసిన తర్వాత మళ్ళీ కట్ చేస్తాను అనమాట. కట్ చేసిన తర్వాత మళ్ళీ వాష్ చేస్తా. ఫస్ట్ కటింగ్ కూడా నేను ఇట్లే పెట్టేసుకొని నీట్గా సన్నగా కట్ చేసుకుంటాను అనమాట. వలచను ఎప్పుడు ఆకు నేను. ఇట్లా కట్ చేసామంటే ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా కట్ చేసుకోవచ్చు. వలుస్తూ ఉంటే టైము వేస్ట్, అలాగే ఆకులు ఆకులుగా ఉంటే అన్నట్లుగా ఉంటుంది. నాకు నచ్చదు అంతే, అందుకని ఇట్లా చేస్తూ ఉంటా. ఒకే వంటను ఎంతమంది ఎన్ని రకాలుగా చేస్తారో కదా అనిపిస్తూ ఉంటుంది నాకు. ఇది ఖచ్చితంగా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయినా ఖచ్చితంగా కడగాలి, ఎందుకంటే మట్టిలో ఉంటుంది కాబట్టి అక్కడక్కడ ఇసుక ఇసుగ్గా అలా ఉంటుంది చేసిన తర్వాత బాగా వాష్ చేసుకోకపోతే. అందుకే చాలా టైమ్స్ అయితే వాష్ చేస్తా. ఇదనే కాదు, ఉగ్గానికి బొరుగులు వేసినా కూడా బొరుగుల్ని కూడా చాలా బాగా వాష్ చేస్తాను నేను. తర్వాత తాలింపు చేయాలంటే కొంతమంది ఉడకబెడతా ఉంటారు. అలా ఉడకబెట్టడం కూడా అంత మంచిది కాదు. నార్మల్గా డైరెక్ట్గా వేసుకొని చేసుకోవడమే చాలా మంచిది అంటారు. అందుకనేసి నేను డైరెక్ట్గానే చేస్తాను అనమాట. ఈ తాలింపనే కాదు, క్యారెట్ అయినా బీట్రూట్ అయినా పొటాటో అయినా ఏవైనా కూడా నేను డైరెక్ట్గా కట్ చేసి ఇట్లా వేసేస్తాను అనమాట. అట్లా ఏం చేస్తా, ఈ విధంగా కొంచెం ఆయిల్ వేసేసి పైన మూత పెట్టేశాను, లో ఫ్లేమ్లో పెట్టి. ఇంకా ఇది మగ్గేంత వరకు కూడా దీంతో పని లేదు, పక్కన పెట్టేశాను. ఒక నైన్ థర్టీ టెన్కి అంతా నేను మొత్తం వంట మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఎందుకు అంటే అంత ఎర్లీగా చేస్తా అంటే నాకు షాప్ ఉంది బ్యూటీ పార్లరు, కాబట్టి నేను అక్కడ కస్టమర్స్ని కూడా చూసుకుంటూ ఉండాలి. కాబట్టి మధ్యలో ఎవరైనా వర్క్కి వచ్చారంటే కస్టమర్స్ నాకు ఇబ్బంది అవుతుంది వంటకు, అందుకనేసి చాలా తొందరగా చేసేస్తా వంట. మా బాబుని ఇప్పుడు మార్నింగ్ స్కూల్ కాబట్టి సెవెన్ థర్టీకే డ్రాప్ చేసి వస్తా స్కూల్లో. వచ్చిన వెంటనే వంట అయితే స్టార్ట్ చేస్తా. ఈరోజు కర్రీకి దొండకాయ పచ్చడి అయితే చేస్తా ఉన్నా. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఈజీగా బాగుంటుంది కూడా టేస్ట్. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే. ఫస్ట్ దొండకాయని నీట్గా వాష్ చేసుకోవాలి. అదే ఫ్రైకి అయితే ఒకే షేప్లో కట్ చేసుకోవాలి, రౌండ్ అయినా స్ట్రైట్గా అయినా. కానీ పచ్చడికి కాబట్టి ఎలా అయినా కట్ చేసుకోవచ్చు, ఎంత లావుగా అయినా వేసుకోవచ్చు, ఏం పర్లేదు. దొండకాయల్ని అలాగే పచ్చిమిర్చిని తీసుకున్నాను. పచ్చిమిర్చిని అయితే ఊరికే దానికి పైన ఉంటుంది కదా, తొడెం తొడెం తీసేసి అలాగే వేసుకున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ ఎంత కావాలంటే అన్ని మిర్చి ఉంచుకొని మిగిలింటి పక్కకు తీయచ్చు. వీటి మొత్తాన్ని గోళంలో వేసేసి కొంచెం ఆయిల్ కొంచెం సాల్ట్ వేసేసి లో ఫ్లేమ్లో స్టవ్ పైన పెట్టేశాను. రీసెంట్గా కిచెన్లో ఈ స్టాండ్ అయితే పెట్టించుకున్నాను నేను షింకు పైన. ఎందుకంటే వాష్ చేసినవన్నీ అందులో పెట్టేస్తే వాటర్ అన్నీ పోయి బాగా డ్రై అయిపోతాయి, మళ్ళీ లోపల పెట్టుకోవచ్చు. కాకపోతే ఇక్కడే ఉంచుకోవచ్చు మనము, కొన్ని అయితే గిన్నెలు యూస్ చేసేది. నేనైతే ఇలాగే ఉంచుకోవచ్చు అని ఇది ఫిట్ చేయించుకున్నా. చాలా బాగుందండి, ఎవరైనా తీసుకోవాలంటే ఖచ్చితంగా తీసుకోండి, చాలా మంచిది కూడా. మనం తడి గిన్నెలు అలా పెట్టుకోవడం కంటే ఇట్లా డ్రై చేసుకొని ఇలాగే ఉంచేసుకోవడం స్టాండ్లో చాలా బాగుంటుంది. చిన్న కిచెన్ ఉండే వాళ్ళకు ఇట్లా వాల్కి సెట్ చేసుకునేటివి చాలా బాగా యూజ్ అవుతాయి. మాది కూడా చాలా చిన్న కిచెన్ అనమాట. ఫ్యూచర్లో ఎప్పుడైనా వాటర్ ప్యూరిఫైయర్ నేను బిగించుకోవాలనుకుంటే ఈ సైడ్ బిగించుకుంటాను నేను. స్విచ్ బోర్డు ఉంది కదా, అక్కడ బిగించుకుంటాను అనమాట.
నేను ఏదైనా ఒకటి కొనాలంటే చాలా మందిని అడుగుతా అనమాట. అడిగి చాలా అన్నీ ఆలోచించి తీసుకుంటా. వాటర్ ప్యూరిఫైయర్ అయితే నాకు చాలామంది ఒక పది మంది చెప్తే పది మందిలో ఎనిమిది మంది మాత్రం తీసుకోవద్దనే చెప్పారు. ఎందుకో మరి నాకు తెలియదు. ఏమన్నారంటే ఎక్కువ రిపేర్స్ వస్తూ ఉంటాయి, ఒకవేళ ఏదైనా రిపేర్ వచ్చినా కూడా చాలా అమౌంట్ అవుతుంది వాళ్ళు వచ్చి చేయడానికి కూడా, దానికంటే ఇట్లా టెన్ రూపీస్ can పెట్టి తెచ్చుకోవడమే మేలు, ఎప్పటికప్పుడు తెచ్చుకుంటూ ఉండొచ్చు వాటరు అని చెప్పారనమాట. నాకు కొంచెం ఆలోచించి ఇంకా తీసుకోలేదు, ఆగిపోయి అట్లే ప్రతిసారి ఆగిపోతా వస్తూ ఉన్నా నేను. ఎవరైనా చాలా ఇయర్స్ నుంచి వాటర్ ప్యూరిఫైయర్ వాడతా బాగుంది అంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే ప్యూరిఫైయర్ తీసుకోవాలని చాలా ఇష్టం. చూద్దాం, అన్నీ చూస్తూ ఉన్నా నేను. ఏదైనా మంచి ప్రోడక్ట్ నాకు బాగా నచ్చిందంటే ఖచ్చితంగా నేను దాని వీడియో కూడా తీసి పెడతాను. చూసారు కదా, మనం అటు ఇటు తిరిగి అవి ఇవి వాష్ చేసుకొని నీట్ క్లీన్ చేసుకునే లోపల ఇవి మగ్గిపోయిందనమాట. కొంచెం సాల్ట్ కొంచెం ఆయిల్ యాడ్ చేసి మొత్తం మిక్స్ చేసుకొని మళ్ళీ పెట్టేసాను అనమాట లో ఫ్లేమ్లో. ఇంకా బాగా రెడీ అయిపోతుంది. తర్వాత పప్పుల పొడి చల్లి దించేసుకోవడమే. రోజు ఇంతే అనమాట. మా బాబుని వదిలొచ్చిన తర్వాత ఏ ఒకటి ఇలా ప్రిపేర్ చేసుకుని రెడీగా పెట్టేస్తాను. ఇంకా నేను తర్వాత షాప్లోకి వెళ్ళిపోతాను అనమాట. ఇంకా ఎవరైనా వచ్చినా ఏదైనా సర్ది పెట్టుకోవడం అట్లా చేసుకుంటూ ఉంటా. ఇట్లా వంట చేసి పక్కన పెట్టేసామనుకోండి ఇంకా ఏ టెన్షను ఉండదు. వంట లేట్ అవుతుందేమో, బాబుని దొడుకొచ్చి నాకు చేయాలేమో అలాంటివన్నీ ఏవి ఉండవు అనమాట. దొండకాయలు కూడా అన్నీ కట్ చేసి లో ఫ్లేమ్లో ఇలా గ్యాస్ పైన పెట్టేసా కదా, కాసేపు ఒక రెండు మూడు నిమిషాలు మగ్గిన తర్వాత కొంచెం సాల్ట్, పసుపు, జీలకర్ర వేసేసాను. ఇవి రెండు బాగా మగ్గే లోపల కనీసం ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే ఖచ్చితంగా పడుతుంది. ఆ లోపు మనం ఏదైనా ఇంకో వర్క్ చేసుకోవచ్చు. నార్మల్గా అయితే టిఫిన్ తిన్న తర్వాత కొంచెం కాఫీనో అలా తాగే అలవాటు ఉంది, కానీ సమ్మర్లో మాత్రం మజ్జిగ తాగుతారనమాట ఇంట్లో, కాబట్టి మజ్జిగ చేసేస్తా ఉన్నా. నిజంగా సమ్మర్లో ఏమైనా తినాలంటే దానికంటే కూడా ఏమైనా తాగాలంటే బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. చల్లగా అది నీళ్ళైనా పర్లేదు, చల్లగా పోతా ఉంటే చాలా అనిపిస్తుంది. పిల్లలకైతే బాగా మజ్జిగ తాపుతూ ఉండండి. ఎవరింట్లో అయితే పిల్లలు ఉంటారో వాళ్ళకి ఎక్కువ డ్రై అయిపోకుండా స్కిన్, అలాగే హెల్త్కు పరంగా చాలా మంచిది కూడా, వేడిని బాగా తగ్గిస్తుంది. మనం మార్నింగే లేచి ఒక బాటిల్కి మిక్స్ చేసి పెట్టామనుకోండి, పిల్లలకి ఇచ్చామనుకోండి, కొంచెం కొంచెం తాగుతూ ఉంటారు వాళ్ళు, అట్లే అలవాటు అయిపోద్ది అనమాట. ఒక రెండు మూడు సార్లు తాకోకుండా సమ్మర్లో అట్లే అలవాటు చేస్తూ ఉన్నామనుకోండి, అలవాటు అయిపోతూ ఉంటుంది, చాలా మంచిది. ఒకవేళ వేడి చేసిందంటే వేడి చేయడం వల్ల దగ్గు వస్తుంది, జలుబు వస్తుంది, తలనొప్పి వస్తుంది, పిల్లలకి చాలా ఫీవర్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఎక్కువ వేడి చేసిందంటే. మామూలుగా ఏదైనా కోల్డ్గా తిన్నా అట్లా వస్తుంది అనుకుంటారు, కానీ వేడికి కూడా వస్తుంది, జలుబు దగ్గు అవన్నీ కూడా వేడికి కూడా వస్తాయండి. కాబట్టి వేడి చేయకోకుండా ఇట్లా మజ్జిగ ఇస్తూ ఉండడం బెస్ట్ పిల్లలకైతే. నాకైతే వేడి ప్రాబ్లం, వేడి చేస్తే ప్రాబ్లం అలాంటివన్నీ ఏం లేవన్నమాట. కాబట్టి నేను కాఫీ తాగుతూ ఉంటా మధ్య మధ్యలో అప్పుడప్పుడు. ఏదైనా టిఫిన్ తిన్నాకైనా లేకపోతే టిఫిన్కి ముందైనా ఎప్పుడైనా కూడా ఇట్లా కాఫీ తాగడం అయితే బాగా అలవాటు ఉంది నాకు. ఇది నా కోసం అయితే ప్రిపేర్ చేసుకుంటా ఉన్నా. కాఫీ కూడా నేను చిన్న కప్పులు అయితే తాగను, పెద్ద కప్పులలోనే తాగుతా. బయటికి వెళ్ళినప్పుడైనా చిన్న కప్స్ ఇస్తారు కదా, ఆ కప్పులలో తాగాలంటే తాగలేను అనమాట. ఒక్కోసారి కాలిపోతుంది నాకు చేతులు. అలా కాకోకుండా కూడా చిన్న కప్పులో నాకు సరిపోదు మెయిన్, అందుకనే పెద్దగా తాగను. ఏదైనా పెద్ద కప్పు ఉండి లేకపోతే కొంచెం కూర్చొని తాగే ప్లేసెస్ ఉంటాయి కదా కాఫీ, అలాంటి ప్లేసెస్లో మాత్రమే తాగుతూ ఉంటాయి ఎక్కువ.
అన్నం తినుకోకుండా అయినా ఉంటానేమో కానీ కాఫీ తాగని రోజు అయితే అస్సలు ఉండదు నాకు. అసలు కాఫీ తాగితే ఎంత ఎనర్జీ వస్తుందో నాకైతే నిజంగా. అలా ఆస్వాదిస్తూ తాగే లోపల ఇవన్నీ రెడీ అయిపోయాయి. దొండకాయలు అయితే ఇంకా అవ్వలేదు కానీ ఆకైతే మగ్గిపోయిందనమాట. ఇంకా పప్పుల పొడి చల్లేసుకొని దించేసుకోవడమే. ఏదైనా తాలింపులో కొంచెం పప్పుల పొడి చల్లి ఒక రెండు నిమిషాల పాటు బాగా వేయించండి. వేయించితే ఆ పొడి అనేది బాగా పడుతుంది అనమాట. ఆకుకైనా ఏమైనా ఫ్రైస్కైనా దేనికైనా కూడా అప్పుడు టేస్ట్ బాగుంటుంది. నేను కర్రీస్ అయినా తాలింపులైనా ఏవైనా కూడా చేశానంటే అంత పెద్ద సర్వ గిన్నె డిషు అవన్నీ పెట్టను అనమాట. ఇట్లా చిన్న చిన్న బౌల్స్లోకి తీసి పెట్టేస్తా. ఇంకా తీసుకోబోనికి రూమ్లో తిన్నా హాల్లో తిన్నా ఎక్కడ తిన్నా తీసుకోబోనికి ఈజీగా ఉంటుంది నాకు. అన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకుంటా. దొండకాయలు బాగా వేగాయి. పై పైన లేయర్ అనేది కొంచెం గోల్డెన్ కలర్లో వస్తుంది అనమాట. అప్పుడు మనకి రెడీ అయిపోయినట్లే. తర్వాత ఇంకో సైడ్ అన్నం కూడా పెట్టేశాను. బియ్యం అయితే నానబెట్టేశాను ముందే. నానబెట్టి చేసుకున్న బియ్యం వేయించి చేసుకున్న చాలా మంచిది హెల్త్కి. షింక్ దగ్గర హుక్కులు తగిలిచ్చేసి రెండు ఈ విధంగా ఒక కవర్ పెట్టేసుకుంటా. రోజు ఎప్పటికప్పుడు డస్ట్బిన్ అది పడేస్తూ ఉంటా డస్ట్ అంతా. అట్లే స్టోర్ చేసి పెట్టడము, స్మెల్ వచ్చేలా పెట్టడం అలా అంతా చెయ్యను. నైట్కి మొత్తం క్లియర్ చేస్తా ఏ చెత్త ఉన్నా కూడా ఇంట్లో. ఇలా కవర్లో వేసి పెట్టడం ఎందుకు అంటే దీంట్లో ఏమైనా మనం తడివి వేసినా కూడా వాటర్ అంతా పోయి డ్రై అయిపోద్ది అనమాట. తర్వాత పడేస్తాను అనమాట నేను. అంటే పెద్ద డస్ట్బిన్ బయట అయితే పెట్టుకొని ఉంటా కదా, అందులో వేసి పెట్టినా కూడా స్మెల్ రాకోకుండా ఉంటుంది, డ్రై అయిపోయి ఉంటుంది. కాబట్టి తడిది వేయడం కంటే ఇట్లా కొంచెం పొడిగా వేయడం మంచిదనేసి ఇట్లా చేస్తూ ఉంటా. కిచెన్ వరకు మాత్రమే ఇట్లా కవర్ పెట్టేసిన. అన్నం అయితే అవుతా ఉంది. దొండకాయలు మాత్రం ఆఫ్ చేసా అనమాట. కొంచెం కూల్ అవ్వాలి అవంతా. అంతలోపు గిన్నెలన్నీ వాష్ చేస్తూ ఉన్నా. టెన్షన్ టెన్షన్ అదంతా ఏం లేకోకుండా చాలా కూల్గా అయిపోతాయి పనులన్నీ కూడా. నేను ఎర్లీ మార్నింగ్ లేస్తా కాబట్టి చాలా తొందరగానే చేసేసుకుంటా పనులన్నీ. ఇప్పుడు ఒక్కసారి చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా ఈవినింగ్ వరకు రిలాక్స్గా ఉండొచ్చు అనమాట. కొంతమంది అన్నము అలాగే బియ్య సరేసురు పెడతారనమాట. కొంతమంది ఇలా గంజి ఉంచుతారు. ఆ గంజి ఉంచే వాళ్ళలో నేను ఒకదాన్ని. సరేసురు పెట్టానంటే మెత్తగా అవుతుంది. ఇలా గంజి ఉంచామంటే చాలా బాగుంటుంది పొడి పొడిగా అన్నము. కాకుండా ఇలా గంజి వంచడం కంటే కూడా సరేసురు పెట్టుకోవడం చాలా మంచిది హెల్త్కి. కాకుంటే నాకు రాదనమాట సరేసురు పెట్టడానికి, అందుకనేసి ఇలా చేస్తూ ఉంటా. కానీ ఈ ఎసురు ఏదైతే వంచింటానో దాన్ని మాత్రం ఏ రోజు వేస్ట్ చేయనండి. నేనైతే ఈ విధంగా ఒక బౌల్కి తీసుకొని సగం తాగేస్తాను అనమాట. కొంచెం సాల్టు, కొంచెం కారం వేసుకున్నామంటే, కొంచెం మిరియాల పొడి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. సాల్ట్ ఆల్రెడీ ఇందులో ఉంటుంది కాబట్టి, అన్నంలోంచే వంచింటాం కాబట్టి సాల్ట్ వేసుకొని నేను ఇలాగే తాగేస్తాను అనమాట. ఒక్కోసారి కారం వేసుకుంటా, కారపొడి కానీ మిరియాల పొడి కానీ చాలా మంచిది హెల్త్కి. నెక్స్ట్ ఇందులోనే మనం కొంచెం బియ్యపిండి కానీ కొంచెం అలోవెరా, ఫ్రెష్ అలోవెరా ఉంటుంది కదా చెట్టుది, దాన్ని జెల్లు కొంచెం తీసుకొని ఇందులో వేసుకొని దాన్ని ఫేస్కి అప్లై చేసుకున్నా కూడా ఫేస్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఒక కప్పులోకి కొంచెం గంజి తీసుకొని కొంచెం బియ్యపిండి బియ్యపిండి వేసుకొని మిక్స్ చేసి పెట్టేసుకోండి. ఇంకో కప్పులోకి అలోవెరాని కొంచెం ఈ గంజిని వేసుకొని మిక్స్ చేసి పెట్టుకోండి. రోజు రోజైనా చేసుకోవచ్చు దీంతో ఫేస్కి మసాజ్, చాలా మంచిదండి, చాలా బాగుంటుంది. ఫేస్ అనేది ట్యాన్ తగ్గుతుంది, మెయిన్ స్కిన్ సాఫ్ట్గా వస్తుంది. అన్నం గంజి వంచేసి స్టవ్ పైన పెట్టేశాను. ఈ దొండకాయలు కూడా బాగా చల్లగా అయిపోయాయి అనమాట. దీన్ని కూడా పచ్చడి కొట్టేస్తా ఉన్నా. ఏం లేదండి, ఇందులో పచ్చిమిర్చి వేసాం కదా, అవి ఎన్ని కావాలో ఉంచుకొని మిగిలినవి పక్కవి తీసుకొని మొత్తం వేసి గ్రైండ్ చేసేసేయండి అంతే.
మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా పట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. మనం దేంట్లో అయితే దొండకాయలను వేయించుంటామో అదే గోళంలోనే కొంచెం తిరగవాతకు వేసేసుకొని ఈ పచ్చడిని కూడా అందులో వేసేసుకొని బాగా మగ్గనివ్వండి. చాలా లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ వరకు మూత పెట్టేసి బాగా మగ్గనివ్వండి. ఇందులో తెల్లవాయలు కానీ కొంచెం జీలకర్ర కానీ ఎక్కువ వేసుకోండి తిరగవాతలో, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కరివేపాకు కూడా కొంచెం ఎక్కువనే యాడ్ చేయండి. ఇలా తెల్లవాయలు జీలకర్ర అలాంటివి దంచుకోవడానికి చిన్న రోల్ తీసుకోవాలనుకుంటాను నా కిచెన్లోకి. చూద్దాం నెక్స్ట్ టైము. చిన్నది ఏదైనా, పెద్దదైతే మా ఇంట్లో ఉంది ఆల్రెడీ, బయట బయటికి పోయి దంచుకొని రాలేక ఇక్కడే దంచేస్తూ ఉంటాను అనమాట, గ్లాస్తోనో పప్పుగుత్తితోనో. ఈ తెల్లవాయలు అయితే దంచచ్చు కానీ మిరియాలు జీలకర్ర అలాంటివి దంచాలంటే కొంచెం కష్టం అనమాట గ్లాస్తో వాటితో. ఇంకా అంతా బండకే పోతుంది, నా చేతిలోకి ఏం రాదు. కాబట్టి ఈసారి ఒక చిన్న రోల్ అయితే తీసుకుంటా. ఒక రెండు మూడు నిమిషాలు బాగా మగ్గనిచ్చి ఆయిల్లో తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసి పెట్టేస్తా ఉన్నా. పచ్చడి కూడా రెడీ అయిపోయింది. ఇంత బండ ఉంది గ్యాస్ పక్కన, ఆ బండ పైన పెట్టచ్చు కదా, ఎందుకు అక్కడ పెడతాను అనుకోవచ్చు. ఇది ఇవన్నీ పెట్టుకోవడానికి ఫుడ్ ఐటమ్స్ నేను ఇట్లా పెట్టుకున్నాను అనమాట. పైన ఓవెన్, కింద ఫుడ్ ఐటమ్స్ అన్ని పెట్టుకోవడానికి ఇలా సెట్ చేసుకున్నా. ఈ బండ అయితే ఏదైతే ఉందో ఈ స్టవ్ పక్కన అంతా ఉంది కదా, అది మొత్తం నీట్గా క్లీన్గా ఉంటేనే నాకు బాగా ఇష్టం. ఇట్లా నీట్గా ఉందంటే బొద్దింకలు కానీ పురుగులు కానీ ఏవి రావు. అలాగే వాష్ చేసుకోవడానికి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది నాకు. ఈ టైల్స్ ఇవంతా కూడా నేను నేను నీట్గా స్టీల్ పీచ్ ఉంటుంది కదా, అది తీసుకొని బాగా గీకి గీకి క్లీన్ చేస్తాను అనమాట వీక్లీ వన్స్. ఇలా వారానికి ఒక్కసారి చేసుకుంటా కాబట్టి చాలా తొందరగా రోజు చేసుకునే క్లీనింగ్ చాలా తొందరగా అయిపోతుంది. జస్ట్ ఒక్కసారి అలా అన్నానంటే నీట్గా ఉంటాయి టైల్స్ కానీ గ్యాస్ కానీ ఏదైనా కూడా. చాలామంది అడిగారు స్టవ్ అంటుకుపోదా అనేసి, అస్సలు అంటుకుపోదు. పైన అల్యూమినియం ఫాయిల్ వేసా కదా నేను, జస్ట్ పైన ఒక్కసారి క్లాత్తో అలా అన్నామంటే నీట్గా ఉంటుంది స్టవ్. నెలకి ఒకసారి కాదు, నేను త్రీ మంత్స్కి ఒకసారి అలా మారుస్తాను అనమాట. కాకుంటే కొంచెం జాగ్రత్తగా చూసుకుంటా, చిరిగిపోకోకుండా అది పేపర్ అనేది, అప్పుడే మనకి ఎక్కువ రోజులు ఉంటుంది. కొంచెం తీసుకునేటప్పుడే మంచిగా తీసుకున్నామంటే మందంగా బాగా వస్తుంది అనమాట. కిచెన్ అంతా నీట్గా క్లీన్ అయిపోయింది. తర్వాత ఇంకా ఏం వర్క్ లేదనమాట కిచెన్లో. గిన్నెలు అయిపోయినాయి, మొత్తం నీట్గా క్లీన్ చేసా, ఊడ్చేసా, తుడిచేసా కూడా. ఇక్కడ ఈ స్తంభానికి ఒక చెట్టు కనిపిస్తూ ఉంది చూస్తున్నారా, అది వచ్చేసి మనీ ప్లాంట్ అనమాట. దాన్ని చుట్టడం కోసం ఎన్ని అవస్థలు పడతా ఉంటానో నేను. ఆన్లైన్లో చిన్న చిన్న ఫోల్డింగ్వి క్లిప్స్ కూడా తెప్పించాను అనమాట. కాకపోతే వాల్కి స్టిక్ అవ్వంట, ఓన్లీ టైల్స్కి గ్లాస్కి మాత్రమే అవి స్టిక్ అవుతూ ఉన్నాయి. వాల్కి అంటించామంటే వన్ డేలో పడిపోతూ ఉన్నాయి. అందుకనేసి నేను ఏం చేశానంటే ఈ విధంగా ఎంసీలని టెన్ రూపీస్ అమ్ముతారనమాట. ఒక్కసారి అంటించామంటే ఫిక్స్ అయిపోతుంది, ఇంకా అస్సలు ఊడి రాదు. ఇలా రెండు వస్తాయన్నమాట. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంత బాగా మిక్స్ చేస్తే అంత బాగా స్టాండర్డ్గా ఫిక్స్ అయిపోద్ది. దీన్ని పొడవుగా చేసుకొని చిన్న చిన్న హుక్కుల్లాగా ప్రిపేర్ చేసి మొత్తం అంటించేసాను అనమాట. నాకు ఎక్కడైతే హుక్కులు కావాలో అక్కడంతా అంటించాను అనమాట. అంటించి ఒక థ్రెడ్ని కట్టుకుంటూ వచ్చాను. ఈ విధంగా హుక్కులాగా మర్చి అంటించేసుకుంటూ వస్తున్నా వాల్కి పైన.
ఆల్రెడీ మీరు చూస్తూ ఉన్నట్లయితే పైన ఒక థ్రెడ్ కట్టేస్తున్నా, చూస్తున్నారు కదా. ఇవి కొమ్మలు అనేటివి కొంచెం పెరిగినప్పుడు మళ్ళీ హుక్కులు అనేటివి జాయిన్ చేస్తూ ఉంటాను అనమాట. అక్కడ ఒకటి అక్కడ ఒకటి అలా పెడతా ఉంటా. ఇప్పుడు ఇంకొక సైడ్ ఆ సైడ్ ఫ్రంట్ సైడ్ ఉంటుంది కదా, అది మాత్రం కొమ్మ పెరిగింది, హుక్కు లేదనమాట. అందుకనేసి ఇప్పుడు సెట్ చేస్తూ ఉన్నా. ఇలా స్టాండ్ వేసుకొని స్టాండ్ పై నుంచి నేను హుక్ లాగా పెట్టేస్తాను అనమాట. తర్వాత థ్రెడ్ని ఆ హుక్లో నుంచి రానిచ్చి ఇలా కట్టేస్తా. నేను పైన వాల్ వాల్తో పాటు వాలంపటి ఇంకా చుట్టూ అల్లించుకుంటూ రావాలని మనీ ప్లాంట్ ఈ విధంగా హుక్లు అయితే పెట్టుకుంటా ఉన్నా. లేవనమాట హుక్కులు ఏవి కూడా తగిలియడానికి నేను ఏదైనా థ్రెడ్, అందుకనేసి ఇలా పెట్టుకున్నా. ఎవరైనా ప్లాంట్స్ అల్లించాలి అనుకుంటే హుక్కులు కొనేదానికంటే ఇలా ట్రై చేయండి. ఒక టెన్ రూపీస్ ఎంసీల్ దాంతో మనకి సుమారుగా ఒక పది హుక్కులు అయితే పెట్టుకోవచ్చు. ఈ విధంగా నా రోజు అయితే గడిచిపోతుంది అనమాట. మార్నింగ్ టైము మార్నింగ్ ఇప్పుడు వర్క్ అంతా అయిపోయింది కదా ఇంట్లో, ఇంక ఏం పని లేదనమాట. ఇంకెప్పుడు కస్టమర్స్ వచ్చినా చాలా ఫ్రీగా ఉంటా, వర్క్ కూడా చాలా ప్రశాంతంగా చేసుకుంటా. ఇది నా మార్నింగ్ రొటీన్ లైఫ్ అనమాట. ప్రతిరోజు ఇంతే. కిచెన్ వర్క్ అయిపోయిందంటే ఎక్స్ట్రా ఏమైనా వర్క్స్ ఉంటే అవి కంప్లీట్ చేసుకుంటా, తర్వాత ప్రశాంతంగా వర్క్ చేసుకుంటా. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you, bye.